లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
సరే, ఇంతకీ madhavi lathaకి నచ్చిన మనిషి దొరికారమ్మా, నచ్చిన వాడు?
నచ్చిన వాళ్ళ నచ్చడానికి ఏముందిలేండి, లైఫ్ ట్రావెల్లో అప్పుడప్పుడు.
అంటే రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితం ఇంకా నచ్చలేదు, ఎవరు నచ్చిన వాడు దా- కా- దొరకలేదు అన్నారు.
అసలు రెండు మూడేళ్ల నుంచి నేను అసలు అసలు థాట్ ప్రాసెస్లోనే కూడా లేను.
అదే దానికి ముందు సంగతి చెప్తున్నాను. ఆ, ఆ థాట్ ప్రాసెస్ అంటే ఎవరు?
అంటే నచ్చడం నచ్చడం అనేది అప్పుడప్పుడు కొన్ని కొన్ని క్వాలిటీస్ ఎవరిలోనూ నచ్చుతాయి. అరే ఈ వ్యక్తిలో క్వాలిటీస్ ఉన్నాయి అబ్జర్వ్ చేద్దాం అనుకునే ప్రాసెస్లో ఆ కొన్ని క్వాలిటీసే బాగుంటాయి తప్ప ఏదైతే కొన్ని చెప్పింటారో, ఎస్పెషల్లీ నేను బాగా అట్రాక్ట్ అయ్యే క్వాలిటీ ఏంటంటే నాకు సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం అనగానే నాకు ఇంకా అసలు నన్ను నన్ను ఫస్ట్ అట్రాక్ట్ చేసే పాయింటే అది, నా వీక్నెస్ అది.
మీ వీక్నెస్ అనమాట అది. ఆ!
అక్కడ ఇంకా వెంటనే ఇట్లా ట్రిప్ అయిపోతా, అబ్బా ఎంత మంచి క్వాలిటీ అది, ఇది ఫస్ట్ అట్రాక్ట్ చేసే క్వాలిటీ అది. అఫ్కోర్స్ దానికంటే ముందు respect, the way of respect అదంతా, అంటే ఎప్పుడు ఎవడో కొత్తోడు వచ్చి నాకు అట్లా చెప్పలేరు కదా, నా ఫ్రెండ్ సర్కిల్లోంచి ఎవరో ఒకళ్ళు చెప్తారు, అరే క్వాలి క్వాలిటీ భలే ఉంది, ఇది కదా మనకు కావాల్సిన క్వాలిటీని.
అదే.
సరే ఇంకా ఇంకేమన్నా క్వాలిటీస్ ఉన్నాయో అబ్జర్వ్ చేద్దాం అనే లోపు ఒక ఒక ఆరు నెలల లోపు అదంతా ఫేక్ అని తెలిసిపోతుంది.
కనెక్ట్ అవుదాం అనుకునే లోపల.
అసలు వాళ్ళకి సోషల్ సర్వీస్ అన్న అస్సలు సోషల్ సర్వీస్ అన్న కాన్సెప్ట్ నోటితోనే తప్ప వాళ్ళకి చేతల్లో లేదు అన్న విషయం అర్థమైపోతుంది.
ఇది నిజం కాదు. హ్మ్.
ఇక అంతే,
గాలి గాలిపోయినట్టు అయిపోతది అంతే.
గాలిపోవడం కాదు, అమ్మ నా బూతులు తిట్టేసి గెట్ అవుట్ అంటాను. You are unfit to be my friend because you are a liar. నాకు అబద్ధాలు ఆడితే నీకు సోషల్ సర్వీస్ అంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేదని మూసుకొని ఉండు, అట్లీస్ట్ నార్మల్ ఫ్రెండ్ కన్నా పడి ఉంటావు.
ఓకే.
ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరికీ సోషల్ సర్వీస్ ఇష్టం ఉండాలని రూల్ ఏం లేదు, అది నాకు పిచ్చి నీకు పిచ్చి ఉండాలని రూల్ ఏం లేదు.
హ్మ్.
కానీ అబద్ధం చెప్పావు చూడు, I hate liars.
So, అమ్మ అమ్మా నాన్నల నుంచి వచ్చే ఒత్తిళ్ళని, పెళ్లి చేసుకోమ్మా, ఇంకెప్పుడు చేసుకుంటావమ్మా, వయసయిపోతుంది కదమ్మా! ఆ! నీకు నువ్వు పెళ్లి చేసుకుంటే మాకు కొంచెం భారం తీరుద్దాం. అంటే ఆహ్, ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఆడపిల్ల ఇంట్లో ఉందంటే వాళ్ళకి గూడా <tsk> ఎంతకాలం ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటది అని వాళ్ళు ఫీల్ అవుతానే ఉంటారు మనసులో. మీరెంత సర్ది చెప్పినా, ఎంత ఫైట్ చేసినా, నేను నాకు ఇలాగ ఒంటరిగా ఉండటమే ఇష్టం అన్నా అది ఎట్లానే అని మనం కన్విన్స్ చేయడానికే చూస్తారు. అలా మీకు జరిగి ఉంటది. హండ్రెడ్ పర్సెంట్ కదా!
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ నాన్న భారాలు దూరాలు ఫీల్ అవ్వరు.
హ్మ్.
ఆ విషయంలో నేను చాలా లక్కీ. నా కుటుంబం అస్సలు అంటే అస్సలు ఒత్తిడి చేయదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను వాళ్ళని ఒక్కసారి కన్విన్స్, నేను ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్లు కాబట్టి వాళ్ళు కూడా ఆ ఒక్కసారే వంద సార్లు లాగా ఫీల్ అయ్యి ఒత్తిడి చేయరు.
ఇంట్లో గూడా అంతేనా? ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్తారా?
ఆ!
భయంకరం.
హ్మ్.
ఎప్పుడో చెప్పేశా, కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు చెప్పేశా.
ఓకే.
ఆ తర్వాత ఎప్పుడన్నా ఒకసారి ఏదో జమానాకు ఒకసారి అన్నట్లు నువ్వు పెళ్లి చేసుకుంటే కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాం అని మా అమ్మ అంటది. కొన్ని నిమిషాలకు నాకు వద్దు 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 అని ఒక టూ ఇయర్స్ నుంచి రివర్స్ డైలాగ్ చేయడం స్టార్ట్ చేశా. ఎత్తుకు ఎప్పుడన్నా ఒకసారి అంటే ఇంకా మాకున్న ఆఖరి కోరిక నువ్వు పెళ్లి చేసుకోవడమే అంటది.
హ్మ్.
అంతే తప్ప ఈ ఈ మీరు చెప్పిన ఇన్ని పాయింట్స్ పెళ్లి చేసుకోవా వయసు పోతుంది అని, మేము ఎన్ని రోజులు ఉంటాము చేసుకుంటే బాగుంటుంది కదా మా ఆఖరి కోరిక అన్నదనుకో వెతుకు అంటాను. మేము ఎక్కడ వెతకము ఇప్పుడు అంటుంది కదా, అడగడం మానే అంటాను.
హ్మ్.
ఇంక అంతే. ఇంక మా అమ్మకి అర్థమైపోతుంది, మీ పిల్లకి కోపం వచ్చేస్తుంది ఇంకెక్కువ అంటే మాకున్న ఆశ ఒక్కటే అని. సో బేసిక్గా నాకు ఫస్ట్ నుంచి పెళ్లి చేసుకోవాలని పెద్ద ఇంట్రెస్ట్ లేదు నాకు.
హ్మ్.
కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా నా లార్డ్ కృష్ణ నాకు చెప్పాడు, నేను వస్తాను అని చెప్పాడు. నేను వస్తాను అని ఆయన చెప్పాడు అంటే మీకు కామెడీగా అనిపించవచ్చేమో, కానీ దీనికి నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చెప్పే ముందు అరుణాచల అరుణాచలం ఎలాగా శివాకి కనెక్ట్ అయిపోయాము, ఇంకా అరుణాచల శివుడే మాకు దారి చూపిస్తాడు అని నమ్మే వాళ్ళని ఎంతమందిని చూసింటారు మీరు జీవితంలో?
ఎక్కువ మందినైతే చూడలేదండి నేను నిజంగా.
కానీ ఆయన కనెక్ట్ అయ్యేటోళ్ళు ఎక్కువ మంది అవ్వరు.
ఉంటారు. వెళ్ళి వెళ్ళినాళ్ళని చూశాను.
అదే మరి ట్విస్ట్ అదే, వెళ్ళి ఆయనకి కనెక్ట్ అయ్యేటోళ్ళు తక్కువ.
అక్కడికి వెళ్ళినాళ్ళని చూశాను.
అందరూ కనెక్ట్ అయిపోతే ఇంకెట్లా?
అదే.
కనెక్షన్ కొందరికే వస్తుంది.
అక్కడ వెళ్ళిపోయి ఉండిపోయినాళ్ళని కూడా చూశాను.
ఎందుకుంటారు?
హ్మ్.
కనెక్ట్ అవుతారు కాబట్టి ఉంటారు. ఇంకా వాళ్ళకి ఏదైనా ఆయనే, అమ్మ నాన్న అన్ని అనుబంధాలు ఆయనతోనే షేర్ చేసుకుంటారు.
అదే.
ఏమిచ్చినా ఆయన మహాప్రసాదం అని తీసుకుంటారు. అలా నాకు కృష్ణుడు. సో నాకు చెప్పినట్లు అనిపించింది కాబట్టి కృష్ణుడు వస్తే ఎట్లా వస్తాడు? ఆయన క్వాలిటీస్లో కనీసం సగంలో సగం తీసుకొనైనా వస్తాడు. అంటే కృష్ణుడు రావడం అంటే కృష్ణుడు మనిషే, ఆ కాలంలో మనిషే, ఈ కాలంలో కూడా మనిషే వస్తాడు.
సో, మీ జీవితంలోకి కృష్ణుడు వస్తాడు. అదే. అదే. హ్మ్. సో, కృష్ణుడు మీకు చెప్పాడు. నేనొస్తానని చెప్పాడు మీ జీవితంలోకి.
అందుకని నాకు ఇంట్రెస్ట్ వచ్చి, అందుకని నాకు పెళ్ళి అంటే ఇంట్రెస్ట్ వచ్చింది.
అంటే ఎప్పుడో ఎప్
అంతవరకు పెళ్ళి పెళ్ళి నా ఇలాకలో ప్రేమ పెళ్ళి అనే శబ్దం వినిపించకూడదు అసలు,
హ్మ్.
అలా ఉండేదాన్ని. సో ఇలా చెప్పిన తర్వాత నా ఫ్రెండ్స్కి చెప్తాను, నా ఫ్రెండ్స్ నన్ను నేర్పిస్తున్నారు, మధు నువ్వు పెళ్లి చేసుకుంటావా ఏంటి నువ్వే, నీ అసలు నీ ఇలాకలో ఇట్లాంటి సౌండ్లు వినిపించకూడదు కదా.
నిజమేనా?
బా ఎంత హాయిగా ఉంది, బా భగవాన్ ఎంత హాయిగా ఉంది మాట వినడానికని. ఎందుకంటే లేకపోతే ప్రేమ పెళ్ళి అంటే అసహ్యం అన్నావా, నీకు కూడా పడుతుంది అంట. వాళ్ళ శాడిజం వాళ్ళది, ఎవరి శాడిజం వాళ్ళది.
<laughs>
కొందరేమో అబ్బా మంచి నిర్ణయం తీసుకున్నా అమ్మ అమ్మయ్య ఇన్నాళ్ళకి పెళ్లి చేసుకుంటాం అని. కొంతమంది అంటే ఏడిపించే ఫ్రెండ్స్ ఏమో బా నీకు కూడా రావాలి ఈ బాధ.
<laughs> ఇప్పుడు దాకా మేము అనుభవించాం, నువ్వు కూడా వచ్చి నువ్వు కూడా అనుభవించొద్దా?
అవేమనుభవించు నువ్వు అని మళ్ళీ వచ్చేసి సీరియస్లీ అంటే పాపం వచ్చేటప్పుడు పరిస్థితి ఏంటో. ఒక్కొక్కరు తక్కువ ఎక్స్ప్రెషన్ నా ఫ్రెండ్స్ది. ఏదో ఒక రకంగా ఆనందం పొందారు నేను చెప్పిన ఆన్సర్తో. అలాగా.
ఎందుకని మీకు కృష్ణుడన్నా అంటే కృష్ణతత్వం ఎక్కువ, ఎప్పుడు కృష్ణుడిలాగా ఉండటానికి కృష్ణుడు వేషాలు వేస్తారు, ఆ నెమలి పింఛాలు పెట్టుకుంటారు. అట్లాగే రాధాకృష్ణుల ప్రేమ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకని వాళ్ళంటే అంత ఎక్కువ అభిమానం ఎందుకు, కృష్ణుడి మీద అంత ప్రేమ ఎందుకు?
నా పేరేంటి?
madhavi latha.
మాధవి అంటే ఎవరు?
మాధవుడు అంటే శ్రీకృష్ణుడే.
మాధవి అంటే లక్ష్మీదేవి, మాధవుడి భార్య మాధవి, శివుడి భార్య శివాని.
మాధవుడు మాధవి,
మరి నా
అలా అలా నీ మీకు మా మీ పేర్లు అది ఉంది కాబట్టి.
పేర్లో ఉందని కాదు, పేర్లో ఉన్నంత మాత్రాన కనెక్ట్ అవ్వాలని రూల్ ఏం లేదు. That connection అన్నది సహజంగా ఏర్పడుతుంది. ఇప్పుడు మనకు తెలుసు, స్నేహాలు కానీ ప్రేమలు కానీ ఏవి క్రియేట్ చేసుకుంటే రావు, ఫేక్ చేస్తే రావు. అవి సహజంగా అవి ఏర్పడిపోయి అవి మనలో ఉండిపోవాలి. అలా నాకు సహజంగా కృష్ణ ఫస్ట్ ఫ్రెండ్ అయ్యాడు. ఫ్రెండ్ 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 రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు కరోనా సమయం వరకు ఫ్రెండ్ అయ్యి, కరోనాలో క్లోజ్ ఫ్రెండ్ అయ్యి, ఎవరూ లేనప్పుడు దేవుడే దిక్కు, ఎవరు లేని వాళ్ళకి దేవుడే దిక్కు. కరోనా సమయంలో మా అమ్మ నాన్న ఊర్లో ఉండిపోయారు, నేను ఒక్కదాన్ని హైదరాబాద్లో ఉండిపోయా.
అన్నట్టు
ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే
సింగిల్గా ఉండిపోయారా?
సింగిల్గా, నేను ఎప్పుడు సింగిల్గానే ఉండేదాన్ని బేసిక్గా, మా డాడీ జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి.
ఓకే.
ఒంటరిగా ఉండడం నాకు అలవాటే, కానీ కరోనాలో ఒంటరిగా ఉండడం అది డిఫరెంట్.
అంటే ఎంత గట్స్ ఉంటే ఉండగలుగుతారు?
అసలు నాకేం భయం లేదండి, నేను భయపడలేదు. కనీసం మామూలుగా మాట్లాడుకోవడానికి సహజంగా ఫ్రెండ్స్ ఉంటారు నార్మల్ డేస్లో. ఈ సందర్భంలో కరోనాలో అది కూడా లేదు.
కరోనాలో అది కూడా
ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే మేము బిజీ ఫ్యామిలీతో అని చెప్పి, అరే దుర్మార్గులారా, ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు చాటింగ్లో కూడా. ఎంతసేపు ఓటీటీలో సినిమాలు చూడడం. లక్కీగా ఏంటంటే ఇంటర్నెట్ వాళ్ళకి thank you చెప్పుకోవాలి, అంతమంది భయంకరంగా వాడినా కూడా హయ్యెస్ట్ స్పీడ్తో పనిచేసింది.
ఓకే.
సినిమాలు, సిరీసు, ఇక అన్ని భాషలు, అన్ని రకాల భాషల సినిమాలు, సిరీస్, ఆఖరికి కొరియన్ కూడా చూసే చూసేయాల్సి వచ్చింది. ఆ సందర్భంలో గోడలు, టీవీ, ఈ ఆర్టిఫిషియల్ దాంతో మాట్లాడేటప్పుడు కృష్ణతో కూడా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆయన జీవం ఉన్న ఆయన మనిషిగా కనిపించకపోయినా జీవం, గోడలు ఇవన్నీ జీవం కాదు కదా. అలా friend became close friend.
Okay. చెప్పేసుకుంటూ ఉంటారు మీ మీ ఫీలింగ్స్ అన్నీ.
నేను నేను బేసిక్ మా జనరల్గా మాట్లాడుతూ ఉంటా మా ఫ్రెండ్తో మాట్లాడినట్లు.
ఓకే.
సహజంగా కూడా ఏంటంటే సైకాలజీ పరంగా కూడా మనం అద్దంలో నిలబడి మన గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటేనే మనల్ని మనం ఎక్కువ రీడ్ చేసుకోగలుగుతాం.
హ్మ్.
అప్పుడే మనల్ని మనం ఎన్హాన్స్ చేసుకోగలుగుతాం, ఎడ్యుకేట్ చేసుకోగలుగుతాం. ఆ విధంగా నేను కృష్ణతో మాట్లాడా.
అంటే మనతో మనం సంభాషించుకోవటం.
ఎగ్జాక్ట్లీ. ఇది ఇది మనకు ఎన్నో పురాణాల నుంచి, వేదాల నుంచి ఋషులు మునులు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా అదే చెప్పారు, మనతో మనం సంభాషించుకోవాలి అప్పుడు. అలా నేను కృష్ణతో సంభాషణ చేస్తూ ఉంటా, నాతో నేను చేసుకుంటాను, కృష్ణతో కూడా చేస్తూ ఉంటాను.
ఓకే.
అండ్ ఆ ప్రాసెస్లో ఆ ప్రాసెస్లో ఎప్పుడైతే నేను ఈ రెండు వేల ఇరవై ఒకటిలో గ్యాప్ తీసుకున్నానో, గ్యాప్ అవసరమైందని చెప్పా కదా, నన్ను నేను రీడ్ చేసుకునే ప్రక్రియలో ఆయనకి ఇంకా బాగా దగ్గర అయిపోయా. ఇంకా నాకు అర్థమైంది ఏంటంటే ఆయన మహామాయలోడని, ఇంకా ఎవరినైనా పడేస్తాడు, ఆయనకు ఆడామగ అసలు తేడానే లేదు, ఎవరినైనా లాగి పడేసి గుంజేసి వెంట పడి ప్రేమలో పడేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. మరి సమ్మోహనుడు గదా!
అది నేను ప్రాక్టికల్గా నేను చూసా. ఒక ఇంకొక పర్సన్ కూడా, ఆయన ఒక శివభక్తుడు, ఆయన్ని నేను నేను చెప్తూ ఉంటే కృష్ణుడి గురించి విని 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 ఆయన కృష్ణ పిచ్చి పట్టేసింది ఆయనకి, ఆయన మాయలో పడిపోయాడు.
హ్మ్. ఓకే.
నే నేనే సర్ప్రైజ్ అవుతున్నా, మీరేంటి శివుణ్ణి వదిలేశారు, రాముడు శివుడు రాముణ్ణి పరిచయం చేశాడని చెప్పేసి శివ రామ శివ రామ శివ రామ అనుకునే వాళ్ళు ఇప్పుడేంటి కృష్ణ కృష్ణ అంటున్నారంటే బయటికి రాలేకపోతున్నాను
అంటే అంతగా ప్రభావితం చేసేసారన్నమాట మీ మాటలతోటి.
అంటే మనం చేస్తే ప్రభావితం అవ్వరు. ఆయన కనెక్ట్ అయ్యాడు అక్కడ, ఆయన కనెక్ట్ అయ్యాడు కాబట్టి ఇంక ఆయన పొద్దున్న లేస్తే కృష్ణుడే కనిపిస్తున్నాడంట. అమ్మో ఈయన మాయ చేస్తున్నాడు, నా వల్ల అవ్వట్లేదు అంటున్నాడు. మీరు ఎలా ఉంటున్నారంటే మరి అదే స్పెషాలిటీ, ఆయన రోజు రోజుకి డీప్గా దించేశాడు.
హ్మ్.
అంటే ఏ నా నాకు ఏ ఏం చెప్తా అంటే మేబీ జీవితంలో నేను ఆయన పేరు మర్చిపోకూడదని నాకు లైఫ్లో హెల్ప్ చేసిన వాళ్ళందరి పేరు కృష్ణనే.
అని పెట్టేసుకుంటారు.
వాళ్ళ పేరే కృష్ణ, నాకు హెల్ప్ చేసిన వాళ్ళందరి పేరు.
ఓహ్! ఓకే.
నేను ఇదొక మ్యాజిక్ అసలు, నేను ఎక్కడ మర్చిపోకూడదని చెప్పేసేసి అలా కంటిన్యూ చేసుకుంటే ఇప్పుడు కూర్చొని ఆలోచిస్తే కూడా నాకు పలానా టైంలో హెల్ప్ చేసిన అతని పేరు కృష్ణ.
ఇదొక మ్యాజిక్. హ్మ్.
ఏదో ఒక సందర్భంలో ఆ పేరు గల మనిషి వచ్చి ఏదో ఒక హెల్ప్ చేసి వెళ్తారు నాకు.
హ్మ్.
ఓహో మనిషి అంటే నీ పేరే పెట్టి పంపించావా హెల్ప్ చేయడానికి, ఇన్ని చేసావా నా గతంలో, నాకు తెలియలేదే అలా అనుకుంటూ ఆ ప్రాసెస్లో అంటే కృష్ణుని చూసేటప్పుడు నాకు కళ్ళమ్మడలా నీళ్లు కారిపోతూ ఉంటాయి.
అని అనుకుంటుంటారు.
అంటే నేనే ప్రశ్నిస్తే నాకే సమాధానం. జీవితంలో నా గురించి నేనే పట్టించుకోవడం మానేసి నా ఆశలు ఆశయాలు అన్నింటినీ వదిలేసేసి నేను బ్రతికేద్దాం అనుకున్నప్పుడు ప్రతి ఒక్క పాయింట్ నువ్వు గుర్తుపెట్టుకున్నావే నేను వదిలేసినా కూడా. అంటే మనం మాట్లాడుతుంటప్పుడు మన అయిన వాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం ఎలా మాట్లాడతాం, నేను నా గురించి వదిలేసినా నువ్వు వదిలేయలేదు కదా.
హ్మ్.
అలా ఆయనతో మాట్లాడుతుంటే మనకి ఇక్కడ హరేకృష్ణ గోల్డెన్ గోల్డెన్ టెంపుల్ ఉంటుంది జూబ్లీ హిల్స్లో.
ఆ రోజు వెళ్ళి కృష్ణుడిని చూస్తూ ఉంటే నాకు చాలా ఇష్టం, శయనార్తి ఇస్తారు ఆయనకి, ఇంకా పౌలింపు సేవకి.
ఓకే.
నేను ఆయన ఆయన దాన్ని ఎంజాయ్ చేయడం మానేసేసి నేను ఆయనతో మాట్లాడుకుంటూ ఏడ్చుకుంటూ ఉన్నా.
హ్మ్.
అరే నా లైఫ్ గురించి నేనే ఆలోచించకుండా వదిలేసినటువంటి అంశాలు నువ్వు భలే ఆలోచించావు నా గురించి, ఎలా అలాగా, నాకెందుకు అర్థం కాలేదు నువ్వు అని మళ్ళీ నాకు నేనే ఆన్సర్, సరేలే నీ పక్కనున్న అర్జునుడికే అర్థం కాలేదు నువ్వు నాకేం అర్థమవుతావు. సో ఇలా ఒక కాన్వర్జేషన్, ఇది భక్తి కాదు, ఇది ప్యూర్లీ లవ్. నాకు ఆయన ఒక human being, of course Krishna is a human being. Maybe ఇప్పుడు మనకు ఎలా ఉంటుందంటే, మనం ప్రేమించే నిజంగా ఒక మనిషిని ప్రేమించామనుకోండి, వాళ్ళు ఎక్కడో వేరే దేశంలో ఉంటాం, అప్పుడు మనం ఏం చేస్తాం, ఫోన్కి అవైలబుల్ లేరు, అప్పుడు ఏం చేస్తాం, ఫోటో చూసుకొని మాట్లాడతాం కదా.
సంభాషించుకోవడం అంతే కదా! హ్మ్.
ఇది కూడా అంతే సేమ్ నా స్టోరీ అలా జరుగుతుంది ప్రస్తుతానికి.
హ్మ్.
అట్లనే ఆయన నాకు సమాధానాలు చెప్పినట్లుగా నేను వస్తా అని చెప్పాడు,
వస్తాను అని అదే. ఆ!
అలా చెప్పాడు
ఈ సంవత్సరం చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు?
ఫిబ్రవరి.
ఓకే. త్వరలో వస్తానన్నాడా? ఓకే.
అందుకే ప్రస్తుతానికి ఆ వస్తాడు అన్నమాటే నమ్ముతున్నా.
హ్మ్.
ఎవరన్నా రాకపోతే అంటే ఎందుకు రాలేకపోతున్నాడో కూడా చెప్తాడు కదా.
హ్మ్. కాదు ఫిబ్రవరి అంటే ఇది already eleventh month. Nine months అయిపోయింది.
నైన్ మంత్స్
కానీ అయినా గాని ఇంకా రాలేదు.
వస్తాడబ్బా, తొందర ఎందుకు, నాకు లేని తొందర మీకు.
హ్మ్. అదే.
నేను చాలా అసలు అలా అలా చెప్పిన దగ్గర ఆ చెప్పిన దగ్గర నుంచి అసలు నా నా ఆనందం ఆనందం కాదు తెలుసా మీకు.
ఈగర్‌లీ వెయిట్ చేస్తున్నారు. అంతే కదా! ఇప్పుడు వస్తానని చెప్పినప్పుడు కృష్ణుడు మీ జీవితంలోకి వస్తానంటే ఇప్పుడు దాకా ఎవరినైతే ప్రేమించారుగా?
ఇంకప్పుడు నేను ప్రత్యేకంగా ఆలోచన చేయనక్కర్లేదు, అంటే ఈ వ్యక్తి సోషల్ సర్వీస్ చేస్తాడా, ఈ వ్యక్తి ధర్మం కోసం పనిచేస్తాడా అని అవన్నీ పట్టుకునే వస్తాడు వచ్చేటప్పుడు.
అవును. హ్మ్.
డౌట్ ఎందుకు, Hundred percent.
అని గట్టిగా నమ్ముతున్నారు. హ్మ్.
ఆ క్వాలిటీస్ పునికి పుచ్చుకుంటేనే కృష్ణ అవుతాడు, లేకపోతే కృష్ణ ఎట్లా అవుతాడబ్బా.
అదే. అంటే ఇక్కడ మళ్ళీ హ్మ్.
కనిపిస్తే కాళ్ళు మొక్కేస్తాను,
మీరు గుర్తుపట్టడం ఎలా? మీకు తెలిసిపోతదా?
అది జరిగిపోతుంది, తెలిసిపోతుంది
కృష్ణుడే అని తెలిసిపోతది మీకు. సో ఇంట్రెస్టింగ్.
తెలిసిపోతుంది. అంటే లైక్ నాది ఎలాంటి నేచరో చెప్తా. ఓకే, I mean like అంటే టూ మచ్ ఆఫ్ యాటిట్యూడ్ అని కాదు, కానీ నాకు కొన్ని అంశాలు నచ్చవు. అంటే మేబీ కొంతమంది మహిళలకు నచ్చొచ్చు, నాకు నచ్చేవి కాదు. అంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరికి బిఫోర్ స్టోరీ చెప్తున్నా. ఈ భర్త పాదాలకు నమస్కారం చేయడం కానీ, మా అమ్మ అయితే రోజు పొద్దున్న నిద్రలో తాళీలా చేసుకుంటే ఈ పిచ్చి తెక్క నీకు అంటూ ఉంటా నేను.
సో, అంత ట్రె ట్రెడిషనల్ అమ్మా?
ఏంటి నేను మా మా అమ్మ మీ మా ఇంటి డోర్ చూస్తేనే మీకు తెలిసిపోయి ఉండాలి, ఆమె టూ మచ్ టిపికల్. ఏ తిక్కదానిలాగా ఎక్స్రే తీపించుకోవడానికి పోతా, నేను తీయను, నేను తాళి తీయను, మీరు ఎట్లైనా తీయండి, ఎంఆర్ఐ తీయండి, తీయకుండా తీయండి అని.
అమ్మా నువ్వు పిచ్చిదానిలాగా చెయ్యకమ్మా, అది నీకు ఎక్స్ ఇది మెమ్మారై తీయాలి, నువ్వు ఏమవుతుంది తాళి చైన్ తీసి పక్కన పెట్టంటే నేను తీయనంటే తీయ తీయనంటే ఆఖరికి వాళ్ళే వాళ్ళే కాంప్రమైజ్ అయిపోయి ఇంకా మీరు ఇట్లా ఇప్పుడు వేసుకోండి మేము ఇక్కడ నుంచి తీసుకుంటామని తీశారు వాళ్ళు.
అంత అంత సెంటిమెంట్.
అవన్నీ చూస్తే స్టూపిడిటీ ఇదంతా, ఇది మరి పీక్స్ ఆఫ్ స్టూపిడిటీ, ఇంత అక్కర్లేదు. అయ్యి భర్త పాదాలకు మొక్కడం అంటే నాన్ సెన్స్, రెడిక్యులస్. నో. ఎందుకంటే మనకు నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ లేదు కాబట్టి పెళ్లి కాన్సెప్ట్. బట్ ఇప్పుడు చెప్తున్నా, నా కృష్ణ వస్తే మాత్రం కాలు మొక్కుతా నేను.
అవునా?
కాయిన్ ఇట్లా రివర్స్.
సో, ఏదైతే ఇప్పటిదాకా స్టూపిడిటీ అనుకుంటూ వస్తున్నారో కృష్ణుడి విషయంలో మాత్రం అదే.
నే నే నేను నేను మొక్కాను అంటే తను కృష్ణుడు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను కృష్ణ పాదాల తప్ప ఎవరికి మొక్కడానికి ఇష్టపడను.
ఓకే. సో, మీరు మొక్కారంటే అది క కృష్ణుడై ఉంటాడు. అంతే. సో, త్వరలోనే
ఇంక మళ్ళీ మీరు అవే చెప్పొద్దు అక్కడ గురువులకు లేకపోతే ఇలాంటి వాళ్ళకు అని. అది మన వయసు రీత్యా వాళ్ళ విద్య రీత్యా మొక్కుతాం. అట్లా కాకుండా భర్త అనే ఒక క్యారెక్టరిస్టిక్కి నేను మొక్కుతానంటే తను కృష్ణ అంటాడు.
అదే. అదే. వాళ్ళు కాకుండా, ఆ పెద్దవాళ్ళు కాకుండా.
ఎగ్జాక్ట్లీ, అమ్మా నాన్నలు కాకుండా మా అమ్మ నాన్న కాళ్ళకు మొక్కుతాను.
కానీ అది ఎప్పుడొస్తాడో కూడా చెప్పుండాలే లెక్క ప్రకారం.
వస్తారులేబ్బా, ఎందుకు మీకంతా.
రెండు వేల ఇరవై నాలుగులో వస్తన్నాడా? లేకపోతే ఆ!
ఎస్,
ఓకే. అయితే రెండు వేల ఇరవై నాలుగులో madhavi latha గారి పక్కన మేము కృష్ణుడిని చూడబోతున్నాం.
ప్రస్తుతానికి నేను అనుకుంటున్నా ఆయన చెప్పాడు కాబట్టి
అదే. అదే. సో, ఇదొక
యాజ్ ఆఫ్ now. ఎందుకంటే నేను ఫ్యూచర్ ఇంకా మొత్తం ఫ్యూచర్ అంతా ప్రెడిక్ట్ చేస్తూ కూర్చోము కదా.
అవును. అవును.
కృష్ణ చెప్పినా సరే మన జీవితం యాక్చువల్లీ చెప్పాలంటే రేపేంటో మనకే తెలియదు.
హ్మ్.
మనమంతా భ్రమ. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ఇదే నిజం.
అంతే. ఈ క్షణాలే నిజాలు.
ఆ వస్తా మరి కృష్ణ వస్తా అన్నాడు, అబద్ధం చెప్పానంటే ఎవరికి తెలుసు, నన్ను తీసుకెళ్ళి అక్కడ కూడా తీసుకెళ్ళొచ్చేమో స్వర్గంలో, తెలియదు కదా నెక్స్ట్ ఏమవుతుంది.
ఆ! అది వద్దులే.
సో నేను ఏమంటున్నా అంటే ఫ్యూచర్ ప్రిడిక్షన్ మనకు తెలియదు.
యెస్.
వస్తా అన్న మాటకి అది భూమి మీదనా లేకపోతే ఇంకో చోటనా అన్నదాన్ని మనం చెప్పలేము, ఆ పదానికి మీనింగ్.
భూమి మీదనే అని ఆశిస్ నేనైతే భూమి మీదనే జ జరుగుతుందని ఆశిస్తాను. ఆ! మరి మరి అంత దూరం.
ఏదైతే నేను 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 చాలా సంతోషంగా ఉన్నానన్న మాట మాత్రం వాస్తవం. నా జీవితం ఏమీ మారలేదు, ఆలోచన మారింది.
కానీ మీరు, మీరు ఈ చెప్తున్నంత సేపు అప్పుడు దాకా లేని సిగ్గు మీ ముఖంలో కనిపిస్తూ ఉంది.
వచ్చిందా? See, it's all magic of Krishna.
Krishna.
Yeah, to be honestly అచ్చే మే మే నా ఫ్రెండ్స్ కూడా చాలామంది అన్నారు, అంతా ఎప్పుడు చూడని ఎక్సైట్మెంట్ ఆ పర్టికులర్ టాపిక్ చెప్పేటప్పుడు వస్తుంది,
కృష్ణుడి గురించి మాట్లాడేటప్పుడు.
బ్లష్ అవుతున్నావు, మాకు హ్యాపీగా ఉంది, అబ్బా నువ్వు ఆడపిల్లగా కనిపిస్తున్నావు తెలుసా ఫస్ట్ టైం మాకు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ నన్ను మామ ఇట్లే పిలుస్తారు, మామ మచ్చ, మనం అలానే ఉంటాం.
Okay.
So don't judge by my clothes, okay? ఏదో ట్రెడిషనల్గా కనిపించాలని ఇట్లా మనమంతా చిరిగిన జీన్స్లు షర్ట్లు వేసుకొని రౌడీలా తిరుగుతాం.
<chuckles> So nice of you madhavi latha గారు.